పవన్ కళ్యాణ్ వచ్చారు, ప్రభాస్ వచ్చారు, గోపిచంద్ పెద్ద పెద్ద వచ్చారు కాబట్టి చాలా బాగుంటుంది. ఇంకోటి ఏంటన్నా మాకు ఫన్ వచ్చే ఏంటంటే బాలబాబు రావడం వల్ల ఏమవుతుందంటే ప్రతి సాటర్డే సండే హోస్ట్ వస్తారన్న, అక్కడ వచ్చి వాళ్ళు తప్పులు చెప్తారు, వాళ్ళు ఎవరో అవుట్ అయ్యారో బయట చెప్తారు, హెల్మెట్ అయ్యారో చెప్తారు. కానీ నాగార్జున వస్తే మాత్రం సాటర్డే రోజు ఎవరైనా తప్పు చేస్తే మాత్రం పోయి లోపలికి కొట్టేస్తాడు. అట్లాంటి క్రేజ్ ఏమవుతుందంటే బాలబాబు నిజంగా బాలబాబు తన మాట తీరు కానీ అది కానీ చాలా క్రేజీ ఉంటాయన్నమాట. సో బాలబాబు అంటారు ఆ బాబాయ్ బాలబాబుతో ఆయన అది సెట్ అవ్వదు, ఆయనకు అంత రాదు, హ్యాండిల్ చేయలేకపోతే. నాగార్జున అనుకున్నా అంత కూల్ చేసి మాట్లాడతాడు, కానీ బాలబాబు కూల్ చేయడం అంట, డైరెక్ట్ వార్నింగ్ చూసి చెంప వాళ్ళు కొట్టేస్తాడు. నిజంగా చాలా బాగుంటుంది. చుంటలేనో చూడను దిగున అంటాడు అని డైలాగ్ కొడతారు కాబట్టి చూద్దాం మరి ఎంత ఎలా ఉంటుంది అని ఉంది. వినాశయ జననం నాస్త్రీ అంటారు కాబట్టి అదొకటి ఉండదు అన్న. సో ఈసారి మేము ఏమనుకుంటున్నా, ఒకళ్ళు బాలబాబు కాకుంటే రానా దగ్గుబాటి ఉంది మన ఛాన్స్లో.
అంటే ఇప్పుడు లోగో వచ్చేసి నాగార్జున గారు రిలీజ్ చేశారు, ట్విట్టర్లో రిలీజ్ చేసింది నాగార్జున గారు. అంటే నాగార్జున గారు వస్తారని అంటున్నారు అందరూ కూడా వ్యాఖ్యాతగా.
ఓకే, సో నిజంగా నాగార్జున వచ్చినా బాగుంటుంది. సో మీ ఆప్షన్ మేము ఏం చెప్తున్నాం అంటే రా మన మెగా అదే బాలయ్య వచ్చినా బాగుంటుంది, రానా దగ్గుబాటి వచ్చినా బాగుంటుంది, లైక్ మెగాస్టార్ వచ్చినా బాగుంటుంది, వెంకటేష్ వచ్చినా బాగుంటుంది. సో వీళ్ళు కాకుండా నాగార్జున వస్తే కూడా సేమ్ మ్యాచ్ కొత్తగా ఏముండదు. సో అలాగే ఉంటుంది. సార్ మా రిక్వెస్ట్ ఏంటంటే ఈసారి వచ్చే కంటెస్టెంట్ గురించి మాట్లాడితే దయచేసి ఈసారి కంటెస్టెంట్ చాలా మంచి వ్యక్తి రావాలని కోరుకుని.